హాయ్ ఫ్రెండ్స్, మీరు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఈ సరౌండింగ్ ఏరియాలో మంచి ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలని ఎప్పటి నుండో చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ మూడు జిల్లాలకు సంబంధించిన వుడా ఫ్లాట్స్, హౌసెస్ మనం సేల్ చేస్తుంటాం. హౌసెస్ మనం కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా మీకు నచ్చిన విధంగా చేసిస్తామండి. వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మనకి విల్లాలు, డూప్లెక్స్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, మనకి సైట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ కూడా వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో చేస్తాం. విల్లాలు అయితే మనకు తగరపువలస ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నా వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఈ హౌస్ విషయానికి వస్తే 132 గజాల వెస్ట్ రోడ్డు ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్ అండి. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ గుడ్ ఎలివేషన్ అండి. దేనికి కాంప్రమైజ్ కావండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందు ప్రత్యక్షం అవుతాయి. కింద మనకి ఓపెన్ సెల్లార్ ఇచ్చాం. కిందంతా మనకి టైల్స్ వస్తుంది. 9 పిల్లర్లతో ఉన్న హౌస్ చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంటుంది హౌస్ మొత్తం. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న హౌస్ అండి. కింద ఓపెన్ సెల్లారు. భీములు మనం 9x15 వాడామండి. సింహాద్రి TMT వాడాం. కిందంతా మనకి ఓపెన్ సెల్లారు. పుట్టి పాల్ సీలింగ్ వేస్తామండి. ఏషియన్ పెయింట్స్ వేస్తాం. డోర్లు మెయిన్ డోర్ మనకి టేక్ డోర్ వస్తుందండి. స్టెప్స్కి మనకి గ్రానైట్ ఇచ్చాం. ఈ హౌస్ పరంగా ఇండివిజువల్ బోర్ ఇచ్చాం. ఓకే, బాల్కనీ ఉంది. ఇది అంతా మనకి ఫ్రంట్ బాల్కనీ వస్తుంది. జిప్సం పాల్ సీలింగ్ వాడామండి. కలర్స్ మీకు నచ్చిన కలర్స్ వేద్దామని ఆగాం. చాయిస్ ఇవ్వరు. ఏషియన్ పెయింట్స్ చేస్తాం. యూపీవీసీ కిటికీస్ వేస్తామండి. మెయిన్ డోర్ సింహద్వారం టేక్ వుడ్ వస్తుంది. ఇదంతా టేక్ డోరు, టేక్ వుడ్ ఇది. చూడండి, చాలా పెద్దగా ఉంటుంది సింహద్వారం. ఇదంతా టేక్ వుడ్ మంచి డిజైన్ వేసి ఇచ్చాం. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ హౌసెస్ పెట్టాను, అవన్నీ చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ మన స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా, లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ మీ ఫ్లాట్లలో చేసి ఇమ్మన్నా ఇస్తామండి లోన్ సదుపాయంతో. ఓకే, ఇదంతా మనకి హాల్ వస్తుంది. చూడండి, జిప్సం పాల్ సీలింగ్, కలర్స్ ఇంకా వేయలేదు, మీరు నచ్చిన విధంగా వేద్దామని ఆగాం. ఇదంతా మనకి లెంతీగా హాల్ వస్తుంది. నార్త్ దువ్వారం కూడా ఇచ్చామండి, 2 దువ్వారాలు. హాల్ సైజు మీకు దగ్గర దగ్గర 12-15 వస్తుందండి హాల్ సైజు. బాల్కనీకి మనకి గ్రానైట్ వేసి ఇచ్చాం. ఇక్కడ మనకి 2 ఫీట్ వదిలామండి నార్త్ సైడ్. స్టెప్స్కి మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్తో మన అద్దం వేసి ఇచ్చాం. ఇదంతా హాల్ వస్తుంది.
క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తాం. బిర్లా వైట్ పుట్టి, ఏషియన్ పెయింట్స్ వాడతాం. ఎలక్ట్రికల్ మనకి గోల్డ్ మెడల్ వేసిస్తామండి. ఇదంతా మనకి డిన్నర్ డైనింగ్ స్పేస్ అండి. ఇది చూడండి, డైనింగ్ కూడా మనం ఫాల్ సీలింగ్ వేసి ఇచ్చాం. అది యూటిలిటీ అండి. ఆ యూపీఎస్ కిటికీస్ మనం వేసి ఇచ్చామండి. దానికి డ్రిల్స్ కూడా మనం వేసిస్తాం. 3 ఫీట్ మనం టైల్స్ కూడా వేసి ఇచ్చాం. ఓకే, కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో మనం దేవుడి మూల వేసామండి. దేవుడికి సపరేట్గా ఒక గదిలాగా ఏర్పాటు చేసాం. కిచెన్కి మనకి 4 ఫీట్ మనం టైల్స్ వేసి ఇచ్చాం. ఎల్ షేపు ప్లాట్ఫామ్ ఇచ్చామండి, గ్రానైట్. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇవే కాకుండా వుడా ఫ్లాట్స్ కూడా మనకి తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిభీమవరం, కొత్త వలస, పెందుర్తి అన్ని ఏరియాలో 3 జిల్లాలకు సంబంధించిన వుడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ కోసం లేదా కట్టుకోవడానికి అనువైన ఫ్లాట్స్లు అవైలబుల్గా ఉన్నాయి. లోన్ సదుపాయం కూడా కలదు. ఇప్పటివరకు మన హాలు, డైనింగ్, కిచెన్ చూస్తాం. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది మేజర్ బెడ్రూమ్ వస్తుందండి. మేజర్ బెడ్రూమ్ యొక్క సైజు 12 16 వస్తుందండి. మేజర్ బెడ్రూమ్ యొక్క సైజు. అటాచ్డ్ బాత్రూమ్ వేసి ఇచ్చాం. యూపీవీసీ మనం డోర్ ఇచ్చామండి. బ్యారియర్ మనకి వేసి ఇస్తామండి. ట్రబ్బు మనకి 7 ఫీట్ మనం టైల్స్ కూడా వేసి ఇచ్చాం అటాచ్డ్ బాత్రూమ్కి. ఇదంతా మనకి మేజర్ బెడ్రూము. కలర్స్ మీకు నచ్చింది వేద్దామని ఆగాం. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మంచి మంచి హౌసెస్ మన ఛానల్లో పెట్టాను, అవన్నీ చూడండి. నచ్చని ఎలా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తాం. మనతో ఫ్యామిలీతో రండి, 4-5 హౌసులు చూడండి. ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ బుక్ చేసుకోండి. లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేయమన్నా చేసిస్తాం. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మన సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఇది 11.5 16 వస్తుంది. కబోర్డ్స్ వేసి ఇచ్చాం. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. దీనికి మనకి బాల్కనీ వస్తుందండి. దీనికి ఇదంతా మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. మనం 7 ఫీట్ దీనికి కూడా టైల్స్ వేసి ఇచ్చామండి. వెస్టర్న్ బాత్రూమ్ వస్తుంది ఇది.
రెడ్ బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తాము. ఐరన్ మన సింహాద్రి TMT వాడతామండి. మెయిన్ డోర్ మనం టేక్ ఇస్తాం, UPVC డోర్లు ఇస్తాం, జిప్సమ్ ఫాల్సింగ్ వేస్తామండి. మీకు నచ్చిన విధంగా కలర్స్ చేస్తాం. Asian paints. ఇది మనకి బాల్కనీ వస్తుంది. ఇది ఇక్కడ మన 2 ఫీట్ మనం వదిలాం. ఈ హౌస్ విషయానికి వస్తే మనకి 68 లక్షలు పడుతుంది, తగ్గుతుంది పెందుర్తి ఏరియాలో. ఇవే కాకుండా లో బడ్జెట్ హౌసెస్ కూడా ఉన్నాయి, హై బడ్జెట్ మనకి విల్లాలు కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. లోన్ సదుపాయం మేమే ఇస్తామండి. తక్కువ బడ్జెట్లో మనకు 100 గజాలు 56 లక్షల నుండి అవైలబుల్గా ఉన్నాయి. మీ ఫ్లాట్లో కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా ఇస్తామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు ప్రత్యక్షం అవుతుంది. ఓకే, ఇదంతా మనకి 2 బెడ్రూమ్లు, అటాచ్డ్ బాత్రూమ్లు, డైనింగు, అటాచ్డ్ బాత్రూమ్, ఇది కిచెను, దేవుడి గది, హాలు ఇచ్చామండి. కింద ఓపెన్ సెల్లర్తో పైకి వెళ్దాం. ఓపెన్ టెర్రస్ పైన అంతా మనకి ఓపెన్ టెర్రస్ వస్తుంది. పైన మరో 2 ఫ్లోర్లు హ్యాపీగా వేసుకోవచ్చండి. మనం 16లో 12లో వాడామండి. 9x15 columns వాడామండి. 6 ఫీట్ మనం లోతు తవ్వుతామండి, పుట్టింగ్ వేస్తాం. లోన్ సదుపాయం కూడా మేమే ఇప్పిస్తామండి. మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందు ప్రత్యక్షం అవ్వాలంటే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వుడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళంలో ఏరియాలో ఉన్నాయండి. Okay, thank you for watching. Me KR Babu real estate channel.